కులాసనా అందరూ? పార్ట్ 1 వీడియో చూసారు కదా, ఇది పార్ట్ 2 వీడియో అండి. ఇదే sweet బజ్జీ అండి, అవ్వ చేసింది. కానీ అవ్వ చెప్పినట్టు చేస్తే గనక చాలా అంటే చాలా బాగా వస్తాయన్నమాట sweet. మీరు కూడా అవ్వ చెప్పినట్టు ట్రై చేయండి. అలాగే ఈ వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అవ్వ చెప్పినట్టు వీడియోలో చిన్న చిన్న చిట్కాలు అయితే మీరు ట్రై చేయండి. అవ్వాజీ
ஆ ம்.
అవ్వాజీ అవ్వాజీ అంత పోతే అవ్వాజీ అయిపోయింది. ఇంకా అయిపోయిందవ్వా?
ம்.
Finish can 5 litre.
நம்ம மகன் வந்தா கூட ஆயிடுது. பத்து வை.
పెట్టవా? ఓకేనా?
ஓகே.
ఇప్పుడు అవ్వ sweet చేస్తా ఉంది.
ம். ಅಷ್ಟೇ பாரு.
మీ కొడుకు ఎప్పుడు వచ్చేది? మిలిటరీ అన్న అన్న వస్తాడు ఇప్పుడు శనివారం వస్తే అరుణాచలం పోతావు మీ ఊరికి?
శనివారం. శనివారం.
మీ ఊరు ఊరు పోదువా?
ஊருக்கு போகணும். எல்லாம் க்ளீன் மாறிடுது நான்.
నేను క్లీన్ చేసిందని చూడు.
ஆமா, எனக்கு கிளீனா இருக்கணும்.
నాకు క్లీన్ ఉండాలా, క్లీన్ ఉంటేనే వంట చేసేకి బాగా మాదిరి.
அது அது
కరెక్టా?
இது என்ன காயில
బనానా వేస్తే అది ఎందుకు బనానా వేసేది?
பனானா பனானா
ఇది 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 ఇక్కడ చూడు అవో, ఇది వేసావు కదా దానికి, ఇది దాంట్లోకి వేసినావు కదా 4, అది ఎందుకు వేసింది?
போதும். ఎందుకు?
ఎందుకు వేసావు?
அது டேஸ்ட் வருது.
టేస్ట్ కి టేస్ట్ వస్తుందా బనానా వేస్తే?
டேஸ்ட் பனானா விட்டா பனானா போட்டால் தான் டேஸ்ட்.
ఓ బనానా వేస్తే టేస్ట్ వస్తుందంట.
டேஸ்ட் வந்து சாப்பிட்றதுக்கு நல்லா இருக்கும்.
ఓ రుచిగా ఉంటుంది, బాగా తింటారు అని. ఓ ఓకే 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 అర్థమైంది,
అదే அதுக்கு தான் நல்லா இருக்கும். அதுக்கு தான் பனானா போடணும்.
అర్థమైంది.
அது வருதா குரல் கேக்குது.
రేపు పండుగ కదా మాది, ఉగాది.
உப்பெட்லாம் செய்ய மாட்டேன், செய்யல எனக்கு பரவாயில்ல.
వచ్చే బరలా అర్థమైంది.
அது
అయిపోయిందమ్మా, అవే వస్తుంది భోజనాలు, బజ్జీలు బజ్జీలు. అవా బజ్జీయా?
பஜ்ஜியில் போண்டா.
బోండా. నిన్ననేం బోండా? ఏం బోండా? గోధుమ బోండానా?
கோதுமை போண்டா, கோதுமை பிண்டி போண்டா.
గోధుమ బోండా, గోధుమ పిండి బోండానా? గోధుమ బోండా అంటే బాగా గోధుమ పిండి బోండానా? టేస్ట్ ఎలా ఉందో చూడాలబ్బా అవది.
మైసూర్ బోండా అది మాదిరి వరామా?
ஆ ஆ அதான் பாரு. இரு இரு இரு, வேகட்டும்.
ಏನು ಬೇಡ.
வெந்தா அதுவே மேலே வரும். இல்லைன்னா கெட்டியாக பிடிச்சிக்கோ.
పిండి ఎలా కలుపుకోవాలంటే ఇలా నీట్గా, అంటే జోరు జోరుగా లేదు, ఇది చూడండి ఇట్లా ఇలా చేయాలన్నమాట. అంతే, ఇలా కలుపుకొని అలా బజ్జీలు వేసుకోవడం.
ம்.
బజ్జీలు అంటే బజ్జీ కాదండి, దీంట్లోకి బనానా, బెల్లము, బెల్లం హెల్దీ కదండి, చాలా పిల్లలు తినరు, అందుకని ఇలా అవ్వ అయితే sweet చేసింది. వాళ్ళ Tamil Nadu sweet.
ஆ பசங்க ஸ்கூல் போயிட்டு வந்தா இது பசங்க ஸ்கூல்ல இருந்து வரும்போது தயார் பண்ணி வச்சுன்னு ரெண்டு ஊற்றி போட்டு போட்டு கொடுத்துட்டு தட்டில் வச்சு கொடுத்தா பசங்க சாப்பிடுவாங்க.
స్కూల్ నుంచి వస్తుంది. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వస్తానే అట్లా వేసి ఇస్తే తింటారంట బాగా, అంతేనావా?
ஆ அதே. ஹலோ.
ఆయా ఓ చూడవా, నీకు తెలిసింది కదా.
இல்லை, வீடியோ சொல்றேன்.
ఓకే ఓకే, వీడియోనా? ఉందే అమ్మా, వీడియో అవుతుంది. అయ్యి నువ్వు రుచి చూసి టేస్ట్ చూసి వాళ్ళు చెప్పాలి అవ్వ సూపర్ చేసింది. నేను లాస్ట్ వీడియోకి ఏం చెప్పినా తెలుసా?
ம்.
అవ్వ సూపర్, అవ్వ సూపర్, ಎಲ್ಲರೂ ఎల్రు అవ్వ సూపర్, అవ్వ సూపర్.
ஆ யார் சொல்றது? ஆமா. ஒரு நாளைக்கு கத்திரிக்காய் வாங்கிவா, கத்திரிக்காய்
కత్రిక అంటే
வாங்கினாரு.
కన్నడ, ఇంగ్లీష్, హిందీ Tamil మాత్రం రాదు.
கத்திரிக்காய் வாங்கிட்டு வந்து அது எண்ணெய் காய் போட்டு கொடுக்குறேன்.
ఏమండి కత్రిక అంటే ఏమి? ఏమండి ఏం పనుకున్నాడు?
ఏమండి
ఏమండి కత్రిక అంటే తెలీదంట, ఆయన తెలీదంట.
அவருக்கு தெரியும்.
సరే, ఏమి అది చట్నీ చేస్తావా?
ஆ சட்னி எண்ணெய்க்காய் பண்ணி கொடுக்குறேன்.
చట్నీ.
அதை பார்த்துட்டு நீ செய்யல.
ఓకే ఓకే. చింతపండుదా?
ஆ சின்ன பண்ணனா ஆ அதே
అమ్మయ్యా మర్చిపోయిన చింతపండు. ఓ అర్థమైందా, చింతపండు చింతపండు. అమ్మయ్యా తమిళ్లో కొంచెం కొన్ని వర్డ్లు నేర్చుకుంటాను నేను కూడా. చింతపండుతో చట్నీ చేస్తాను.
சட்னி இல்ல, எண்ணெய்க்காய் பொரியல்.
ఏముంది అనుకో,
பொரியல் தெரியாதா? பொரியல் பொரியல் அதான் பீன்ஸ் பொரியல், இந்த அவரைக்காய் பொரியல் எல்லாம் பண்ணலையா?
పురి పొరిల్
நீங்க வரலையா?
అర్థం కాలేదు. ఓ నాకు Tamil రాదమ్మా. వచ్చేది నల్లా ఇరుకా, సాప్టియా, వాంగు, ఉకారు, అంగదా.
ம். ஆ சரி, நான் ஒன்று நாளைக்கு வாங்கின்னு வா.
మీ ఇంటికా?
அது செய்து தரேன்.
సరే సరే. రేపు ఫెస్టివల్, పూజ అంతా ఫినిష్ చేసుకొని ఒక ఇది టైంకి 2-3 ఓ క్లాక్కి వస్తా, సరేనా?
ம் ஆ ம் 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 ம்
బా ఎంత బాగా పొంగుతాను కదా, ఇట్లా పువ్వు మాదిరి పొంగును, కరెక్టా?
ம் ஆ கரெக்டு.
అమ్మయ్యా, ఇది అయిందా? ఇది అయింది. అవ్వా ఓ అవ్వా, కాలిపోతున్నావు ఏంటి? ఎక్కడ కాలిపోతుంది ఎలాగా?
அது அது தட்டில் வச்சு தேவருக்கு வை, தேவருக்கு வை.
ఇది దేవుడికా? ఇదా?
ஆ வை.
ఎప్పుడు?
இப்போ ஒன்று வச்சு அங்கே வை. எப்பவுமே எதனா பலகாரம் செய்தா, சாதம் செய்தா கொஞ்சம் போட்டு அங்கே வச்சிடணும்.
సరే, ఇది ఫస్ట్ ఏం చేసినా కొంచెము దేవుడికి పెట్టాలంట.
ஆ ஆ ஆ தேவருக்கு வைக்கணும்.
ఓకే అమ్మా.
ஆ. ஐயோ கடவுளே,
అయ్యో దేవుడా, కరెక్టా?
தேவரா
అయ్యో దేవుడే, కడవలే అంటే దేవుడే.
தேவரே கடவுளே. ம் ம்
తమిళ్లో కడవలే. ఇంద ఫ్రెండ్. అవ్వ దేవుడు పెట్టేసిన. ఇంద నన్న నా దేవుడు, పతి దేవుడికి. ఓకే.
ஓகே,
అవ్వ sweet ఉండవా, నేను చూసి చెప్తాను టేస్ట్.
அவர்கிட்ட கொடு, சாப்பிட்டோம். இல்ல அவர்கிட்ட கொடு, சாப்பிட்டு பார்க்கட்டும். அவரு தம்மா கிட்ட
చెప్తాను చెప్తాను. బాగుందవా?
బాగుండవా?
సూపర్.
அவரு தம்மா கிட்ட கொடு.
sweet జాస్తి ఇలా.
அதனால அப்படித்தான் இருக்கும். அப்படித்தான் சொன்னாரு அவரு. அப்பதான் இது ಚೆನ್ನಾಗಿದೆ.
sweet జాస్తి తినేకి బాగుంటుంది టేస్టీ.
ஆ
sweet తక్కువగా ఉంది, sweet కావాలన్నా sweet వేసుకోవచ్చు, కానీ సూపర్. ఏమండి, అది ఫ్రిడ్జ్ లో పెట్టుకోకూడదు, అప్పుడప్పుడు కలుపుకోవాలి, వేసుకోవాలి, తినాలి, అంతే.
தட்டு போட்டு மூடு. ஃப்ரிட்ஜில் வச்சா ஒரு மாதிரி பிசு பிசா இருக்கும், பிசு பிசான்னு இருக்கும். தோசை மாவு வைக்கலாம் ஃப்ரிட்ஜில், இதெல்லாம் வைக்கக்கூடாது. அது வெல்லம் இருக்குது இல்லையா, ஒரு மாதிரி நல்லா இருக்காது.
మాది హస్బెండ్ కి ఇష్టం.
ஆ எனக்கு
నువ్వు తినవా అవి? నువ్వు తినవా?
தின்னல
ఏమి
ஆனாலே சாப்பிடலாம் விடு, அர்ஜென்ட் இல்லை.
అర్జెంట్ కాదు, నువ్వు sweet తింటావు కదా, షుగర్ ఏంటి ఇలా తనే మీడియం.
sweet சாப்பிடுவேன், சுகர் எல்லாம் மீடியம். நான் சக்கதான் sweet சாப்பிடுவேன்.
ఓ అవ sweet బాగా తింటుందంట, షుగర్ మీడియం ఉందంట, కానీ చక్కగా తింటుందంట స్వీట్లు.
ஆ sweet நல்லா சாப்பிடுவேன்.
Super super. Sugar ఉంటే స్వీట్స్ తినకూడదు కదా.
அதெல்லாம் யார் சொன்னா, சும்மா.
అంతే అంటావా?
ம் நான்லாம் sweet சாப்பிடுவேன்.
అయినా షుగర్ కంట్రోల్.
కంట్రోల్.
టాబ్లెట్స్ ఆగుతాయా? టాబ్లెట్.
షుగర్, BP tablet போட்டுது.
షుగర్, BP అంతా ఉంది, కానీ స్వీట్లు తినేది మాత్రం తగ్గదు. నాన్ వెజ్ అవ్వా? నాన్ వెజ్ తక్కువ?
நான் நான்வெஜ் கொடுத்தேன்.
నాన్ వెజ్ తింటావా? సూపర్ అయితే.
நான்வெஜ், சிக்கனு எல்லாம், கருவாடு, மீன் மீன்.
ఫిష్ ఫిష్.
ஃபிஷ்ஷி எல்லாம் நான் சாப்பிடுவேன்.
ఫిష్ అన్ని తింటావు.
ஆனா இது சுகர், பிபி மீடியம்.
మీడియం.
அப்பப்போ செக் பண்றேன்.
అప్పుడప్పుడు పోయి చెక్ చేసుకున్నాను.
செக் பண்றேன்.
ఇదే రేపటికి sweet మేము.
அதுக்கு வச்சிருந்து கொடு.
కాదు, ఉగాది ఫెస్టివల్ స్వీటా? ఒబ్బట్టు వేండా, గోధి బోండా వేణు.
ஆமா.
Tamil నోరు తిరగలేదవ్వా వర్డ్స్. అదేమంటారు?
Tamil கத்துக்கோ. போண்டா, இது sweet போண்டா.
ఇది sweet బోండా, అది తమిళ.
அது Tamil bonda.
sweet English, bonda Telugu.
Sweet bonda வந்து Tamil தான்.
తమిళ.
Tamil கூட சொல்லுவோம் sweet போண்டா.
తమిళ్లో కూడా sweet bonda.
அப்புறமா பஜ்ஜி, வாழைக்காய் பஜ்ஜி, மிளகா பஜ்ஜி.
ఓకే.
மிளகா நீட் நீட் மிளகா, அச்சு இருக்கு.
మిర్చి.
அது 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 பண்ணுவேன். உருளைக்கிழங்கு பஜ்ஜி, அது ஆள் பஜ்ஜி அதே பண்ணுவேன்.
ఉర్లగడ్డ బజ్జి, ఆలు బజ్జి, ఆలు బజ్జి తెలుసు.
இதெல்லாம் பெருசு.
అన్ని తెలుసు. ఎవరు తినలేదు ఇంట్లో, ఎవరు రాధక్క లావైతుంది తినలేదు, ఒకదానివే.
யாரு இருக்கிறாங்க? சாப்பிடுவோம், செய்து கொடுத்தா சாப்பிடுவோம்.
ఓ
செய்து கொடுத்தா
అన్నా అమ్మా, మళ్ళీ ఆ పాపను పట్టుకొని వంట చేయాలంటే కొంతమందికి వచ్చేలేదు.
செய்து எனக்கு இங்க நிக்கிறதுக்கு இது இது வீங்கிடும்.
కాళ్ళు వస్తుంది, మోకాలు.
அதுதான் நான் ஸ்டவ் கிட்ட ஜாஸ்தி செஞ்சுட்டுல செய்துட்டு செய்துட்டு போய் கட்டில் வேலை பார்த்துக்கிட்டு, செய்துட்டு செய்துட்டு போய் கட்டில் பத்தி பத்தி. అదే.
మోకాళ్ళ నొప్పులు ఉన్నాయంట పాపము. అది ఈ మధ్య కదా, ముంచే ఏమీ లేదు కదా, అప్పుడు లేదు.
அப்பெல்லாம் இல்ல, இப்போ நிக்குது.
ఇప్పుడు వచ్చింది మోకాలు. అది రెండు అప్స్టేర్లు ఎక్కి దిగి అది ఫుల్ వేసేసి వేసిడి ఏం కాదు.
அது வேற. சரி.
ఇంకొకటా ఒక వాయ ఉంటుంది. అప్పుడప్పుడైనా ఒక అంత అంత పిండి కలుపుకొని వేసేయచ్చు.
நீ உனக்கு தேவைன்னா, உனக்கு பேக்கானா கொஞ்சம் மாவு, கொஞ்சம் வெல்லம், ஒரு வாழைப்பழம் வெல்லம், உப்பு கொஞ்சம் சொல்ப கட்டு நல்லா கரைச்சிட்டு உனக்கு திட்டமா இந்த அவ்வளோ கூட சுட்டு கத்துக்கினியா?
అంతే, కొంచెం కొంచెం బెల్లం, ఒకటి అరటి పండు, సోడా, అంతే. కావాల.
பிண்டி கலக்கி கொஞ்ச நேரம் வச்சு, ஹாஃப் அன் ஹவர் வச்சு சுட்டா சொல்ல சொல்ல
బాగా పొంగుతాయి.
நான் அப்பயே செய்வேனா பரவாயில்ல.
ఇంత sweet మా ఆయన మాత్రం తినేది.
ஆஹா.
அது இல்ல, அது இல்ல, இந்த டேக்ஸால கீழே ஜில்லி ஜில்லியா வருது.
ఇదే ఇదే.
இருக்குதா?
ఇదే.
அது ஒரு தட்டு வச்சு அதை கொடுக்க கூடாதா? அதுல போட்டா தண்ணி எண்ணெய் எல்லாம் இருந்திருக்குமே.
ఓ అదింత హోల్. ఓ అవునా?
அதை போட்டுரு.
ಮಾಡ್ತೀನಿ ಮಾಡ್ತೀನಿ.
அது அது கீழே ஒரு தட்டு வச்சுட்டு
ఇది ఇంద ఇంద తట్టా వట్టా వట్టా ఇందా ఇందా తట్ట వేయాలా?
ஆ கீழே ஒரு தட்டு வை.
అంగ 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 తట్ట.
தட்டு அது வச்சு போடு.
కల్టన్నవో చిక్కు చిక్కు చిక్కు.
அப்படி விட்டுரு.
ఆచ్చా.
இரு, இரு, விடு விடு, தட்டு போடலாம். அதுல வச்சு இது நல்லா கிளீனா.
ఇదే ఇద్దరు.
அவ்வளவுதானா?
వెయిట్ Wait wait wait.
ஆயிட்டா? ஏன் என்ன ஆச்சு?
ఇందా ఇదా ఇంగ వా ఇంగ వా.
எங்க? ஆ?
ఇంత sweet కావాలంటే మీకు నా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ஆ, ஆ.
ఇంకా మంచి మంచి వీడియోలు మా అవ్వ చేస్తుంది. చెప్పు.
ಚೆನ್ನಾಗಿದೆ.
ಚೆನ್ನಾಗಿದೆ కాదు, Tamil చెప్పు.
பசங்க ஸ்கூல்ல இருந்து வந்தா அர்ஜென்ட்டுக்கு இது செய்து பசங்களுக்கு கொடுக்கலாம், நல்லா சாப்பிடுவாங்க. அதே அಷ್ಟೇ.
అంతే అంతే అస్తే.